వరలక్ష్మీ వ్రతం ఎవరు చేసుకోవాలి? వరలక్ష్మీ వ్రతం కేవలం ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేసుకోవాలా? కొత్తగా చేసేవాళ్ళు ఎలా చేసుకోవాలి? ప్రతి వరలక్ష్మీ వ్రతానికి కాసు కొనాలా? మొదటిసారి చేసుకునే వాళ్ళు ఎలా చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే ముందుగా మనం వరలక్ష్మి వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అండి. కేవలం చాలా తక్కువ ఖర్చులో కూడా మనం చేసుకోవచ్చండి. ఎక్కువగా హంగులు ఆర్భాటాలకు పోయి అప్పులు చేసి ఖర్చు చేయాల్సిన అవసరమే లేదండి. అయితే మనకు కావాల్సింది పూలు, పళ్ళు, అరటి పళ్ళండి, కొబ్బరికాయ, అగరబత్తి, ధూప్ స్టిక్కు, సాంబ్రాణి కప్పులు. లేకపోతే మనకి పూజ కావాల్సిన రాగి చెంబు, ప్లేటు, పంచపాత్ర. రెగ్యులర్గా మనం పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ పూజా సామాగ్రి. బట్ ఏంటంటే ఇక్కడ రాగి చెంబు అనేది కావాలి. కలసం కోసం మాత్రం ఖచ్చితంగా రాగి చెంబు కావాలండి. లేకపోతే రాగి చెంబులో ఒక పువ్వు వేసి పెట్టుకొని చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతం వ్రతంలా చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా బుక్ అనేది ఇంపార్టెంట్ అండి. ఒక ట్వంటీ టెన్ రూపీస్లో దొరుకుతుందండి. మనకి బ్లౌజ్ పీస్ మన దగ్గర ఉంటే కొత్త చీర అది, లేదు అంటే మేము బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకోవచ్చు. ఒకటి కలసం మీదకి, పీఠం మీదకి, తర్వాత అమ్మవారికి పెట్టుకోవడానికి సరిపోతుందండి. తర్వాత ఇంట్లో ఉండే పసుపు, కుంకుమ, కర్పూరము ఇవన్నీ మన దగ్గర అలాగా ఉంటాయి. నైవేద్యము మనం దగ్గర ఏమైనా ఫ్రూట్స్ ఉంటే పర్వాలేదు, లేదు అంటే ఖచ్చితంగా మనకి అరటి పళ్ళు మాత్రం కావాలండి. ఈరోజు వరలక్ష్మీ వ్రతము లేక శ్రావణ మాసం పూజ అనేది ఎలా చేసుకోవాలి అనేది సింపుల్గా చెప్తానండి. మీకు ఈ వీడియోలో మీకు ఈ వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ఆ తర్వాత కలశంలో ఉన్నటువంటి వస్తువులు ఏం చేయాలి, శారీని కానీ కొబ్బరికాయని ఏం చేయాలి, ఏం చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి. అలానే మన పూజలో అమ్మవారికి పెట్టినటువంటి చీర, తాంబూలము ఇలాంటివన్నీ కూడా ఏం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామని. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఒక మనం ముందుగా ఒక పీటను అయితే తీసుకోవాలండి. పీటకు చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి నిండుగా అయితే అలంకరించుకోవాలి. పీట లేనటువంటి వాళ్ళు ఏంటంటే ఏం చేయాలనేది తర్వాత తెలుసుకుందాము. పీటకు పసుపు రాసాక ఖచ్చితంగా అష్టదళ పద్మ ముగ్గు అయితే వేయాలి. కేవలం అది బియ్యపు పిండితో వేయాలి, ముగ్గుతో వేయకూడదు. తర్వాత మనము అంచులకు కూడా మొత్తం వేసేసుకుని పసుపు కుంకుమలు అన్నీ వేసుకోవాలండి. ఇలా అష్టదళం పద్మ ముగ్గులు వేసి చుట్టూ పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకోవాలి. పసుపు రాసిన పీట మీద అష్టదళం ముగ్గు వేయడం రాదు అనుకుంటే మీకు ఏదైనా సరే వస్తే ఖచ్చితంగా పైన ఒక చిన్న పువ్వు అయినా పర్వాలేదు. బట్ ఏంటంటే పీట ముగ్గు లేకుండా పెట్టకూడదు. మీకు వీలైనంత వరకు కూడా నిండుగా అలంకరించుకుంటే చాలా మంచిదండి. పసుపు కుంకుమ వేసుకొని బియ్యపు పిండితో బొట్లు అయినా సరే పెట్టేసుకుని చక్కగా పీటనైతే పెట్టుకోవాలి. నిండుగా అలంకరించుకున్నటువంటి పీటని మీరు ఎక్కడ పూజ చేయాలి అనుకుంటున్నారో అక్కడ ఖచ్చితంగా మీరు కింద కూర్చునే విధంగా పూజకు ఏర్పాటు చేసుకోండి. పూజ కింద ఏర్పడుతుంది, మనం కూడా ప్రశాంతంగా ఉండాలి కదా.
అందుకే ఏదైనా సరే ఒక ప్లేస్‌లో పో ప్లే పీట వేసుకొని పీటలో క్లాత్ కానీ, బ్లౌజ్ పీస్ కానీ, న్యూస్ పేపర్ కానీ వేసేసుకొని మీరు ఇక్కడ ఆ పీట మీద ఆ మహాలక్ష్మి అమ్మవారి ఫోటో, వెంకటేశ్వర స్వామి వారి ఉంటే ఖచ్చితంగా కంపల్సరీ పెట్టుకోవాలండి. అమ్మవారి ఫోటో మా పెట్టుకోవాల్సి ఉంటుందండి. మనము అయ్యవారి ఫోటో కూడా పెట్టుకుంటే మంచిది. మనం ఒక రాగి ప్లే ప్లేట్ తీసుకుని దానిలో మనము మూడు నుంచి ఐదు గుప్పుళ్ళు బియ్యం పోసుకోవాలి. తర్వాత ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ అవన్నీ వేసి తమలపాకులు కూడా పెట్టి ఆ ప్లేట్‌కి మీరు గంధము, కుంకుమ బొట్లు ఇవన్నీ వేసుకున్న తర్వాత రాగి చెంబులో హాఫ్ ఒక పైన వాటర్ వేసుకొని దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి కాయిన్, వెండి, బంగారం ఇట్లా ఏవైనా ఉంటే అవి వేసుకోవచ్చు. తర్వాత అందులో పూలు, అక్షింతలు అవన్నీ కూడా వేసిన తర్వాత కొబ్బరికాయకి నిండుగా పసుపు రాసుకోవాలి. ఇలా పసుపు రాసుకున్న కొబ్బరికాయను కూడా ఇలా మనం కలసంలా పెట్టుకోవాలండి. మీ దగ్గర రాగి చెంబు చిన్నగా ఉంటే అది తెచ్చుకోండి. మీది అంటే రాగి చెంబు సైజుని బట్టి కాయని తెచ్చుకోవాలండి. అది లే సరిగా లేకపోతే అది బ్యాలెన్స్ అవ్వదు. కొబ్బరికాయ పెట్టేసుకున్న తర్వాత రాగి చెంబు కూడా అలా పెట్టేసుకుని ఒక బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకుని అయితే మనం పెట్టుకోవాలంటది. ఆ తర్వాత మీరు దానికి కూడా ఆ బ్లౌజ్ పీస్కి కూడా బొట్టు పెట్టుకోవాలండి. మీరు బొట్టు పెట్టుకున్న తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని నిండుగా అలంకరించుకోవాలండి. బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసేసి పెట్టేసుకోవాలండి. అలా చేసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకే చెప్పటం లేదండి అది ఎలా చేసుకోవాలనేది. అవన్నీ పెట్టేసిన తర్వాత మీరు కలసాన్ని చక్కగా ముందుగా వేసుకున్నటువంటి బియ్యం ఉంటుంది కదా, ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. తర్వాత మీ దగ్గర గాజులు ఉంటే కలసానికి తగిలించుకోవచ్చు. తర్వాత ఆ అమ్మవారికి కలసాన్ని ఆ అమ్మవారిగా భావించి మనం పువ్వులు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీపారాధన కోసం కుందులు పెట్టుకోవాలి. దగ్గర ఉంటే మీ దగ్గర ఇత్తడివి కానీ వెండివి కానీ అలా పెట్టుకోవచ్చు. లేదంటే మట్టి ప్రమిదలైనా సరే పెట్టుకోవచ్చు. ఇందులో వేసేటువంటి వస్తువులకి రెండు కానీ మూడు కానీ ఒక ఒత్తిగా వేసుకుని ఒత్తులు అయితే వేసుకోవచ్చండి. ఒక్క ఒత్తి మాత్రం అయితే వేయకూడదు. దీపారాధన కోసం అయితే మనము నువ్వుల నూనె కానీ కొబ్బ ఆవు నెయ్యి కానీ వేసుకోవచ్చండి. వీలైతే మ్యాక్సిమం నెయ్యి దీపం వెలిగించుకుంటే మంచిది. ప్రమిదల్లో నూనె వేసి ఒత్తులు వెలిగించిన తర్వాత కుంకుమ బొట్లు అవన్నీ కూడా దీపానికి పెట్టుకోవాలి. పువ్వులు అవి ఉంటే మీరు ఆ అమ్మవారి యొక్క ఫోటోని, స్వామివారి యొక్క ఫోటోని కూడా మీరు అలంకరించుకోవచ్చు. అలంకరించుకున్న తర్వాత పసుపు గణపతిని అయితే కంపల్సరీగా మనం చేసుకోవాలి. పసుపులో మనం నీళ్లు పోసుకుని పసుపు గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. లేదా అంటే చిన్న విగ్రహం లాంటిది ఏదైనా ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. తమలపాకు వేసి దాని మీద స్వామివారిని పెట్టుకోవాలి. తర్వాత ఇది మనకి పూజ కావాల్సినవి అయిపోయినాయి. తర్వాత పూజని మనం చేసుకోవాలి. పూజ మొదలెట్టాలంటే నైవేద్యాలు అనేవి కావాలి. నైవేద్యాలు కూడా మనం ఖచ్చితంగా మనం పరమాన్నం పెట్టాలండి. పాలతో చేసినటువంటి పదార్థం అనేది చేసుకోవాలి. ఈ చేసుకోవాలి అంటే కంపల్సరీగా అయితే అది పెట్టాలండి వీలైనంత వరకు. తర్వాత పానకము, వడపప్పు కంపల్సరీ. మిగిలిన మీరు మేము చేసుకోగలము అనుకుంటే ఖచ్చితంగా ఏవైనా చేసి పెట్టుకోవచ్చండి. మాకు అది కూడా లేదు అనుకుంటే చిన్న మనము పెసరపప్పు అంతే వడపప్పును పానకం వేయాలి. అండ్ అలానే శనగలండి. శనగలు ముందు రోజునే మనం నై నైట్ నానబెట్టుకోవాలండి. అవి అమ్మవారికి పచ్చ శనగలనే మనం అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. అండ్ తాంబూలానికి కూడా తాంబూలానికి కూడా మనం పెడతామండి. తాంబూలంలో కూడా శనగలు పెడతాం కాబట్టి అవి ముందే మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇది ఇంత చాలండి, మనం చేసుకోగలిగితే చేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ అయిపోయిన తర్వాత మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతం పూజని వ్రతంలా చేసుకోవాలంటే ఖచ్చితంగా బుక్కులు అన్నీ ఉంటాయండి స్టార్టింగ్ నుంచి. అవి చదువుకుంటూ మనం స్టెప్ బై స్టెప్ చేసుకోవచ్చు. లేదండి అంటే మా లేదు చేసుకోవటం రాదు అంటే ముందు అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేశాక మనం వినాయకుడిని చేసుకుంటాం కదా, ఆ విఘ్నేశ్వరుడికి అగరబత్తి, ధూపం, దీపము అవన్నీ కూడా చూపించాలి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలన్నీ వినాయకుడికి వేసి మనం చేసిన నైవేద్యం కానీ బెల్లం మొక్కను కానీ ఆ వినాయకుడికి, అరటిపండును కానీ ఆ వినాయకుడికి స్వామివారి నైవేద్యం చూపించాలి. తర్వాత మంగళహారతి ఇవ్వాలి. ముందు విఘ్నేశ్వర పూజ కంప్లీట్ అయిపోతుంది. అది చేయటం వల్ల పూజ విఘ్నం లేకుండా పూర్తవుతుంది. తర్వాత వరలక్ష్మి అమ్మ పూజ చేసుకోవాలి. అది పూజ అయినాక అక్షింతలు వేసుకుని మనం అందరం కూడా ఇంట్లో ఎవరైతే పూజలో కూర్చుంటారో అందరం వేసుకోవాలండి. తర్వాత ఆ అమ్మవారే స్వయంగా మన ఇంటిలో వచ్చినట్టు కూర్చున్నట్టుగా భావించి పూజ చేసుకోవాలి. తర్వాత మనం పూజ చేసేటప్పుడు అమ్మవారిని ధ్యానం చేసుకోవాలి. అమ్మవారు స్వయంగా మన ఇంటి ముందు నుంచి నుంచున్నారు అన్నట్లుగా ఆ అమ్మవారిని ధ్యానం చేసుకుని, అమ్మ మా ఇంట్లోకి రా తల్లి, ఈరోజు నేను నీకు పూజ చేస్తున్నా, నా పూజలు అందుకో అమ్మా అని చెప్పి చెప్పుకొని అమ్మవారికి ఆహ్వానం పలకాలి. అమ్మవారిని ఇంట్లోకి వస్తున్నట్లుగా మీరు భావన చేయాలి. తర్వాత అమ్మవారికి ఉపచారాలు చేయడానికి పంచపాత్రలో నీళ్ళనైతే పెట్టుకోవాలి. ఆ నీళ్ళతో ఏం చేయాలంటే అమ్మవారిని ఇంటిలోనికి పిలిచిన తర్వాత, ఆహ్వానం చేసిన తర్వాత అమ్మవారికి మీరు వేసిన సింహాసనం అంటే ఈ పీటను రెడీ చేసుకుంటాం కదా, అక్కడ అమ్మవారే వచ్చి కూర్చున్నట్లుగా భావించాలి. తర్వాత ఆర్ఘ్యం ఇవ్వాలి. అంటే అమ్మవారికి చేతులు కడుగుతున్నట్టు, పాదాలు కడుగుతున్నట్లు, తాగడానికి నీటిని ఇస్తున్నట్టు, పంచామృతాలతో స్నానం చేస్తున్నట్లు, తర్వాత మంచినీటితో కూడా మళ్ళీ స్నానం చేపిస్తున్నట్లు, ఇవన్నీ కూడా చేస్తున్నట్లుగా భావించి నీటినైతే మనం ఒక్కొక్క స్పూను వదులుతూ ఉండాలి. తర్వాత స్నానాది కార్యక్రమాలు అయిపోయాక వస్త్రాలు ఇవ్వాలి. మీరు అమ్మవారికి బట్టలు పెట్టాలి అంటే ఇక్కడ బట్టలు పెట్టుకోవచ్చు. మీ లేదండి అంటే వస్త్రం దూదితో చేసిన వస్త్రాలైనా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఏవైనా సరే ఆభరణాలు ఉంటే కూడా అవి అమ్మగారికి పెట్టుకోవచ్చు. లేకపోయినా అక్షింతలు పెట్టి సరిపెట్టుకోవచ్చు. తర్వాత అమ్మవారి గంధం, కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. అమ్మవారి కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి లడ్డు కుంకుమ బొట్లు పెట్టినట్టుగా భావించాలి. తర్వాత అమ్మవారికి అక్షింతలు సమర్పించుకున్న తర్వాత పూలను కూడా సమర్పించాలి. మీ దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు పెట్టుకోవచ్చు. పూలు, అక్షింతలు ఇవన్నీ సమర్పించిన తర్వాత అమ్మవారికి అధాంగ పూజ ఉంటుంది. ప్రతి ఒక్క అంగాన్ని కూడా మనం పూజ చేస్తున్నట్లు, అంటే ముక్కు, కళ్ళు, చెవులు, నోరు, ఉదరం ఇలా ప్రతి దాన్ని కూడా మనం పూజ చేస్తున్నట్లు. అంటే ఆ అమ్మను తల నుంచి పాదాల వరకు కూడా మనం ప్రతి ఈ అంగాన్ని కూడా పూజ చేస్తున్నట్లు. మీరు అలా మనసులో భావన చేసుకుని, అమ్మా నేను పాదాలకు పూజ చేస్తున్నానమ్మా, నీ కాళ్ళు చేతులను నీ రూపాన్ని అన్నిటినీ పూజ చేస్తున్నానమ్మా అని చెప్పేసి మనం చెప్పుకొని చేసుకోవాలమ్మా. అన్నీ అన్నీ కూడా మనము మనం చెప్పుకోవాలండి. అమ్మవారికి పూలు కానీ అక్షంతలు కానీ వేసేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. దీంతో అమ్మవారి పూజ సర్వాంగాలు పూజ చేసినట్లు అవుతుంది. అధాంగ పూజ అయిపోయినాక వరలక్ష్మి అష్టోత్తరం చేయాలి. వరలక్ష్మి అష్టోత్తరం వచ్చు చదువుకోగలమా అనుకుంటే బుక్లో ఉన్నట్లుగా యాజ్ యూజువల్గా అక్షింతలతో కానీ పూలతో కానీ చేసుకోవచ్చు. లేదండి మాకు చదవటం రాదు అనుకుంటే మీరు యూట్యూబ్లో పెట్టేసుకుని చేసేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అష్టోత్తర శతనామావళి అదైనా పట్టుకొని పూజ చేసేసుకోవచ్చండి. తర్వాత అమ్మవారికి పూజ చేసిన తర్వాత వెంట తర్వాత పంచోపచార పూజలు చేయాలి. ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ చేయాలండి. తర్వాత ముందు అమ్మవారికి ధూపం చూపించాలి, తర్వాత దీపం చూపించాలి. మీరు ఏవైతే నైవేద్యాలు చేస్తారో వాటిని పెట్టాలి. మీరు చేసి పెట్టిన నైవేద్యాలన్నీ పెట్టాక అమ్మవారికి నీటిని కూడా సమర్పించాలి. మనం ఎలా అయితే అన్నం తిన్న తర్వాత నీటిని తాగుతామో అదేవిధంగా ఆ అమ్మవారికి కూడా దాహం వేస్తుందంట. అందుకే మనం నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారికి కూడా కొంత నీటిని అయితే చూపించాలి. అమ్మవారు మీరు చేసిన నైవేద్యం స్వీకరించినట్లుగా భావించాలి. అమ్మవారికి నైవేద్యం సమర్పించాక మంచినీటిని కూడా సమర్పించిన తర్వాత తాంబూలం పెట్టాలి. తాంబూలం ఏమి ఇవ్వాలంటే రెండు తమలపాకులు వక్క వేసి అమ్మవారికి తాంబూలంగా పెట్టాలి. అది అయిపోయిన తర్వాత నీరాజనం మంగళహారతిని ఇవ్వాలి. మంగళహారతి పాటలు మీకు వస్తే పాడుకోండి, పాడుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఫోన్లో అయినా పెట్టుకుని అమ్మవారికి హారతిని అయితే సమర్పించాలి. అమ్మవారికి హారతి సమర్పించాక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ అమ్మవారి హారతిని అద్దుకోవాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ దగ్గర ఉండాలని స్మరించుకుంటూ మంగళహారతిని ఇవ్వాలి. మంగళహారతి నీరాజనం ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం కూడా ఇవ్వాలి. మంత్రపుష్పం అంటే చేతిలో కొన్ని అక్షింతలు పూలు వేసుకుని అమ్మవారికి సమర్పించాలి. దీన్ని మంత్రపుష్పం అంటాం. తర్వాత మన చేతిలో కొన్ని అక్షింతలు తీసుకుని మనం ఎక్కడైతే పూజ చేసుకున్నామో ఆ ప్లేస్లో లేచి లేచి ప్రదక్షిణాలు చేసుకుని అమ్మవారికి అక్షింతలను అయితే మనం సమర్పించాలి. అక్షింతలు వేసి, అమ్మా మమ్మల్ని చల్లగా చూడు, ఎప్పుడూ నీ వ్రతం చేసుకునేలా చూడు తల్లి, పూజలో తెలియక చేసిన పొరపాట్లు ఏవైనా ఉంటే క్షమించమ్మా అని చెప్పి చెప్పుకోవాలి. శక్తి కొలది నేను నీకు వరలక్ష్మి వ్రతం చేశా, ప్రతిసారి కూడా ఇలా చేసుకునేలా అదృష్టం కల్పించు, మమ్మల్ని బిడ్డని చల్లగా చూడు తల్లి అని చెప్పి ప్రతి సంవత్సరం ఇలానే నీ పూజ చేసుకునే అదృష్టం నాకు కలిగించు తల్లి అని చెప్పి మనసులో దండం పెట్టుకోండి. పూజను వ్రతంలా చేసుకుంటే మీరు ఒంటి పూట భోజనం చేయటం, బ్రహ్మచర్యం చేయటము, భూశయనం చేయడం చేయొచ్చు. మామూలుగా చేసుకున్నామంటే పర్ల. పూజ పూర్తయిన తర్వాత మీకు ఒక తోర పూజ ఉంటుంది. తోర పూజ అంటే ఏంటంటే దారాన్ని తొమ్మిది పొరలుగా తొమ్మిది చుట్లు చుట్టుకొని దానికి తొమ్మిది ముడులు వేసి తొమ్మిది పువ్వులతో మనం తోరాన్ని అయితే చేసుకోవాలండి. అది ఆనవాయితీ ఉంటే చేసుకుంటారు, చేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత లాస్ట్లో వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది. ఈ కథ ఖచ్చితంగా విన్నా చదివినా సరే వ్రతాన్ని ఆచరించినటువంటి ఫలితం అయితే కలుగుతుందండి. మీకు చదవడం వస్తే బుక్లో చూసుకుంటూ చదువుకోండి, లేదండి అనుకుంటే మీరు యూట్యూబ్లో వరలక్ష్మి వ్రత కథలు కొడితే వస్తాయి. ఖచ్చితంగా వాటిని మనం పెట్టుకోవచ్చు. కనీసం ఆడియో అయినా వినండి. ఇవి విన్నా చదివినా ధనధాన్యాలకి సౌభాగ్యాలకి లోటు లేకుండా ఉంటుంది. ఆ అమ్మవారి కరుణాకటాక్షాలు మన మీద ఉంటాయి. తప్పకుండా అమ్మవారి కథ చదవడానికి వినడానికి ట్రై చేయండి. పూజ అయిపోయిన తర్వాత వ్రత కథ కూడా అయిపోయిన తర్వాత అమ్మవారికి వాయనం ఇవ్వాలి. ఇంట్లో ఉంటే కొత్త చీర ఉంటే పెట్టుకోండి. బ్లౌజ్ ముక్క కూడా కట్టు పెట్టుకోవాలి. తర్వాత గాజులు, ఆకు, వక్క, తమలపాకులు, అలానే పచ్చిశనగలు, పువ్వు, అరటిపళ్ళు కూడా ఇవ్వాలి. ఒక ఆకు ఒక్కటి మాత్రం ఇవ్వకూడదు. మీ దగ్గర చీర లేదు అనుకుంటే ఒక రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకున్నా సరిపోతుందండి. అయితే అమ్మవారు స్వయంగా మీ వాయనం అందుకుంటున్నట్లుగా భావించి మీరు అమ్మవారికి ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం అని చెప్పేసి చెప్పుకోవాలి మూడు సార్లు. అమ్మవారు మీ వాయనం పుచ్చుకుంటున్నట్లుగా భావించి పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి అమ్మవారు అంటున్నట్లుగా భావన చేసి అమ్మవారికి వాయనం అయితే ఇలా ఇవ్వాలి. అలానే ఆ అమ్మవారికి మాత్రమే కాదండి, మీరు ఎవరికైనా సరే ఇవ్వాలి అనుకున్నా కూడా అలా చెప్పుకోవాలి. ఇస్తున్నమ్మా అని చెప్పుకొని చెప్పుకోవాలి. పుచ్చుకుంటున్నమ్మా అని చెప్పి వాళ్ళు కూడా చెప్పాలి. ఇలా మీరు అమ్మవారికి వాయనం ఇవ్వచ్చు. అయితే చాలామంది అనుకుంటారు అమ్మవారి వ్రతం చేసుకోవాలంటే బంగారు రూపు కావాలా అని. రూపు అవసరం లేదండి. ఎవరైనా వారి యొక్క స్తోమతకు తగ్గట్లు కొనుక్కోవాలంటే కొనుక్కోండి. లేదు అమ్మ అత్త కొనిస్తారు అనుకుంటే కూడా కొనిపించుకోవచ్చు. అంతేకాని ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మీ భర్తను కూడా ఇబ్బంది పెట్టకండి. ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు. తాంబూలం ఇవ్వాలి అంటే రెండు తమలపాకులు, అరటిపళ్ళు, రూపాయి కాయిన్, లేకపోతే ఒక ఒక్క, దీంతో పచ్చిశనగలు, పువ్వులు, గాజులు రెండు మీ దగ్గర ఉంటే గాజులు, లేకపోయినా పర్లేదండి. వీటితో పాటు మీరు పసుపు రాసి వాళ్ళ కాళ్ళకి గంధం, కుంకుమ, బొట్లు ఇవన్నీ పెట్టుకుంటారు కదా, ఇవి చేస్తే సరిపోతుంది. మీరు స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు. ఒక అరటి పండు, తమలపాకు మాత్రం ఇవ్వకూడదు. రెండు అరటి పళ్ళు మాత్రమే ఇవ్వాలి. వీటన్నింటినీ కూడా మీరు చేతితో తీసుకున్న తర్వాత వీటిని తాంబూలంగా ఇవ్వాలి. ఇదండి, తెలుసుకున్నారు కదా పూజ ఎలా చేసుకోవాలి ఎప్పుడు అనేది. అయితే నెక్స్ట్ మనం వీడియో కలసం పెట్టిన తర్వాత కలసాన్ని మనం ఎప్పుడు కదుపుకోవాలి, తర్వాత ఏం చేయాలి, తమలపాకులు, పూలు వీటన్నిటిని మనం ఏం చేయాలి, పెట్టిన వాయనాన్ని, తాంబూలాన్ని వీటిని మనం ఏం చేయాలి, అమ్మవారికి పెట్టిన చీర ఎవరు కట్టుకోవాలనే విషయం కూడా తెలుసుకుందామండి. మనం పూజలో పెట్టిన కలసాన్ని మనం శుక్రవారం చేసుకుంటాం కాబట్టి శుక్రవారం రోజు కదపకూడదు. శుక్రవారం రోజు సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన అయితే చేసుకోవాలి. మరుసటి రోజు అంటే శనివారం రోజున మార్నింగ్ ఉదయం మాత్రం మనం కలశాన్ని కదుపుకోవచ్చండి. కలశం కదిపిన తర్వాత పూజలో పెట్టుకున్నటువంటి అమ్మవారి యొక్క ఫోటోని వాటిని తీసేసి రెగ్యులర్గా మనం ఎక్కడ పూజ చేసుకుంటామో అక్కడ పెట్టుకోవచ్చండి. అలానే మనం పూజని సపరేట్గా ఒక పూజా మందిరం పెట్టుకుంటే పూజ చేసుకునే విధంగా ఉంటే కింద పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చండి. పీట కూడా లేకపోతే కింద క్లాత్ అయినా కానీ న్యూస్ పేపర్ కానీ పరిచేసి చేసుకోవచ్చండి. కలశం విషయానికి వచ్చంటే శుక్రవారం రోజు కదపకూడదు. శనివారం రోజు ఉదయం ఒక్కసారి దీపారాధన చేసుకున్న తర్వాత అప్పుడు ఒకసారి కలశాన్ని పెట్టుకుని దీపం కొండెక్కిన తర్వాత కలశాన్ని తీసేయాలి. కలశంలో మనం కొంతమంది బియ్యం వేస్తారు, కొంతమంది నీరు వేస్తారు. వాటర్ అయితే వేసుకుని పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఉంటే బంగారం వెండి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర ఉంటే, అందరి దగ్గర ఉండవు కాబట్టి ఒక నాణం అయితే వేయాలి వాటి బదులు. అది మనం దేవుడి దగ్గర రోజు పెట్టుకోవచ్చు, లేదంటే భద్రంగా బీరువాలో పెట్టుకోవచ్చు. కలశంలో వేసిన కాయిన్ ఆ నీటిని మీరు ఇల్లంతా కూడా శుద్ధిగా చల్లుకోవచ్చండి. ఎందుకంటే కలశంలో ఉన్నటువంటి నీరు మనం అన్ని నదులతో సమానంగా భావిస్తామండి. సో ఆ నీటిని కొంత నీటిని ఇంటిలో చల్లుకోవాలి. రిమైనింగ్ వాటర్ ఏదన్నా ఉంటే ఆ వాటర్ని తులసి చెట్టులో కానీ మొక్క పచ్చని మొక్కలో పోయాలి. ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. తర్వాత బ్లౌజ్ పీస్ మన ఇంట్లో మనం మాత్రమే కుట్టించుకోవాలని, దాన్ని ఎవరికి ఇవ్వకూడదు. బయట వాళ్ళకి మాత్రం అసలు బ్లౌజ్ని మాత్రం ఆ బ్లౌజ్ పీస్ని మనం ఎవరికి ఇవ్వకండి. అంటే మనము పీరియడ్స్ అవి లేనప్పుడు మనం అలాంటి టైంలో బ్లౌజ్ పీస్ని యూస్ చేసుకోవచ్చండి. అండ్ తర్వాత ఏంటంటే అమ్మవారి దగ్గర పెట్టినటువంటి గాజులు ఉన్నాయి కదా కలశం మీద, అవి కూడా మనమే వేసుకోవాలండి. అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలం కింద చీవ అవన్నీ పెట్టుకున్నాం కదా, వీటిని ఏం చేయాలి అంటే వాటిని కూడా మనం మనమే యూస్ చేసుకోవాలండి. బయట ఇష్టంతో తెచ్చుకున్నటువంటి చీర అమ్మవారికి పెట్టి మీరు కట్టుకోవాలి అనుకుంటే ఈ చీరను మీరే కట్టుకోవచ్చు. బట్ బయట ముత్తైదువులకు మాత్రం ఎవరికి ఇవ్వకూడదండి. శనగలు అవి అన్నీ ప్రసాదంగా మనం స్వీకరించాలి. ఒక్కలు కూడా తిన తింటే తినచ్చు, లేకపోతే మొక్కలకైనా వేయచ్చు. ఈ కలశంలో నీటిని ఇంట్లో చల్లుకోమని చెప్పాం కదా. కలశంలో ఉన్నటువంటి కాయిన్ని బీరువాలో కానీ పూజా మందిరంలో కానీ యూస్ చేయాలి. ఇంకొకటి ఏమిటంటే కలశంలో ఉన్నటువంటి కొబ్బరికాయ ఏం చేయాలి? కలశంలో కొబ్బరికాయని శనివారం రోజు తీసేసిన తర్వాత ఏంటంటే మీరు కొట్టి కొబ్బరికాయని అందులోని వాటర్ని తీసేసుకుని మనం కొబ్బరిని తినచ్చు, లేకపోతే ప్రసాదంగా స్వీట్గా ఏదైనా చేసుకొని పా పెట్టుకోవచ్చండి. అలానే ఇక్కడ మనం అక్షింతలతో కానీ మనము అర్చన చేసుకున్నాం కదా, కుంకుమతో కూడా చేసుకోవచ్చండి. అలా కుంకుమ అర్చన చేసుకున్నాం అనుకోండి, దాన్ని మనము వచ్చినంత వరకు మనం యూజ్ చేసుకోవచ్చండి. అప్పుడు ఆ విధంగా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి కలుగుతూ ఉంటుంది. కలిసిన దగ్గర పోసినటువంటి బియ్యాన్ని కూడా మనము ప్రసాదంగా చేసేసుకుని స్వీకరించుకు స్వీకరిస్తే ప్రసాదంగా సరిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత ఎంతో మంది ఒక్కరైనా ఇద్దరైనా మీ ఇష్టం అండి. ఎంతమందికి మీరు వాయనం ఇచ్చుకోగలిగితే అంతమందికి వాయనం ఇచ్చుకోవచ్చు. అంటే తాంబూలం ఇవ్వచ్చు. తాంబూలం ఇచ్చేటువంటి విషయంలో మాత్రం మీరు మనకు ఉన్నంతలో మనం చేసుకుంటామండి. దాంట్లో తమలపాకులు, అరటిపళ్ళు, ఒక్క ఏంటంటే వన్ రూపీ కాయిన్ పెట్టుకొని పువ్వులు చాలండి. అంతకు మించి మా మీ దగ్గర ఎంత ఉంటే అంత పెట్టిన కానీ అంతకు మించి చేయాల్సిన అవసరం అయితే లేదండి. కేవలం తక్కువ ఖర్చుతో మనము వ్రతం చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చులకు పోయి అందరూ చేసుకుంటున్నారని చెప్పేసి ఇబ్బంది వాళ్ళని చూసి వాళ్ళకంటే గొప్పగా ఉండాలని ఖర్చు పెట్టి భర్త చేతి ఖర్చు పెట్టించి బాధపడి మీ భర్తని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే మనం అందరం కూడా మనం రూపాయి సంపాదించడానికి చాలా కష్టపడుతున్నాం. మన రూపాయి మన రూపాయే కదండి. మనం ఎంత కష్టపడితే మనకు వచ్చింది. అలా అని చెప్పి మనం చేసే పని వల్ల ఎదుటి వాళ్ళు నొచ్చుకోకూడదు. అంటే మన భర్త బాధపడకూడదు. మనస్ఫూర్తిగా సంతోషంగా తను బ మనకి ఇవ్వాలి. ఇచ్చిన దాంతో మనం పూజ చేసుకోవాలండి. మనల్ని భర్తల్ని మాత్రం ఇబ్బంది పెట్టకూడదు, ఎక్కువ ఖర్చు చేయకూడదు. సో మనం ఎక్కువ ఖర్చు చేయకోకుండా ఉంటే వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారు కదా, మనము హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. ఇది తెలుసుకున్నారు కదా ఈ వీడియో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలనేది. ఇప్పటి వరకు కూడా ఎవరు వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చూ చేసుకోవచ్చండి ఈ వీడియో ద్వారా. మీకు వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.